మిత్రులందరికీ నమస్కారం. Radio Rambabu ఛానల్కి స్వాగతం. మే 20 తేదీ చేంబోలు సీతారామ శాస్త్రి గారు అంటే సిరివెన్నెల సీతారామ శాస్త్రి గారి పుట్టినరోజు. 2025 సంవత్సరం మే 20 తేదీ నాటికి ఆయన బతికుంటే సప్తతి జరుపుకునేవాళ్ళు, అంటే 70 ఏళ్ల పండగ జరుపుకునేవారు. సీతారామ శాస్త్రి గారు మన మధ్య లేకపోయినా భౌతికంగా ఆయన రాసినటువంటి అనేక పాటలు మనతో ఉన్నాయి. మనతోనే అంటే ఈ తరం వారితో కూడా ఉన్నాయి. చాలా విశేషంగా అది చెప్పుకోవాలి. తెలుగు సినిమా పాటల్లో సిరివెన్నెల సీతారామ శాస్త్రి గారికి ముఖ్యంగా యూత్లో ఉన్న క్రేజు మరే ఇతర సినిమా పాటల రచయితకు లేదు అంటే అతిశయోక్తి కాదు. చాలామంది యువకులు, చాలామంది సాఫ్ట్వేర్ ఇంజనీర్లు చంద్రునికో నూలు పోగంటూ సీతారామ శాస్త్రి గారి మీద పుస్తకం తీసుకొచ్చారు. సీతారామ శాస్త్రి గారి పాటల్ని చాలా బ్లాగుల్లో విశ్లేషించారు. చాలా చోట్ల వాటి గురించి తలుచుకుంటారు. సమావేశాలు జరుపుకున్నప్పుడు సీతారామ శాస్త్రి గారిని గుర్తు చేసుకుంటారు. అయితే ఈరోజు సీతారామ శాస్త్రి గారి గురించి సరే ఆయన పాటలు అవన్నీ మనకు తెలుసు, కానీ కొన్ని పాటల్ని నేను ఊరికనే ట్విట్టర్లో మీకు ఇష్టమైనటువంటి 10 సీతారామ శాస్త్రి గారి పాటల్ని పేర్కొనండి అంటే చాలామంది చాలా పాటలు పేర్కొన్నారు. వాళ్ళందరూ కూడా యూత్, పెద్దవాళ్ళు కాదు, వాళ్ళందరూ యూత్. చాలామంది ప్రతి పాట ఆయనది ఆయన ముత్యమే అన్నారు. అలాంటి కొన్ని పాటల్ని కొంచెం సరే మనం పాటగా వింటాం, కానీ ఆ పల్లవుల్ని ఒక చరణాన్ని నేను చదివి వినిపిస్తాను. దానివల్ల నాకు ఒకటి అనిపించింది ఏంటంటే, నాకు ఎప్పుడు కూడా సీతారామ శాస్త్రి గారు, వేటూరి వీళ్ళిద్దరి మధ్య ఉన్నటువంటి ఒక తేడా లేదంటే ఒక పోలిక ఏమిటి అనేటువంటి ఎప్పుడు ఒక అనుమానం ఉండేది. సీతారామ శాస్త్రి గారి పాటల్లో వాక్యాలు పెద్ద పెద్దవిగా ఉంటాయి, భావం చాలా లోతుగా ఉంటుంది. అంటే ఆయన ఎక్కడా కూడా పాటకి కుదరనట్టుగా ఉండదు. ఆయన స్వయంగా ఆయన పాడతారు కూడా. కొన్ని ట్యూన్స్ ఆయనవే తీసుకున్నారు కూడా, అవి చెప్తాను మీకు. వేటూరి గారి పాటల్లో చిన్న చిన్న పదాలు ఉంటాయి, ప్రాస బాగా కనిపిస్తుంది. సీతారామ శాస్త్రి గారిలో ప్రాస కనిపిస్తుంది, కానీ ఇది ప్రాస అని గమనించేటట్టుగా ఉండదు. ఇది వాడిద్దరి మధ్య ఒక తేడా ఒకటినే చెప్దాం అనుకున్నాను. కానీ సీతారామ శాస్త్రి గారి విచిత్రం ఏంటంటే ఆయన దీర్ఘ సమాసాలు, సంస్కృత ప్రయోగాలు ఉన్నట్టుగానే అచ్చ తెలుగులో ఉన్నటువంటి పాటలు కూడా ఉన్నాయి. చాలా లోతైన పాటలు చెప్పినట్టుగానే మొదటి పాట ఆయన మనందరికీ తెలుసు. ఆయన సిరివెన్నెల చిత్రం పేరునే తన ఇంటి పేరు చేసుకున్నారు. ఆయన్ని అమితంగా ఆదరించిన వారిలో విశ్వనాథ్ గారు పరిచయం చేశారు. ఆ తర్వాత రామ్ గోపాల్ వర్మ గారు ఆయన సినిమాల్లో సీతారామ శాస్త్రి గారి చేత రాయించారు. దాంతోపాటుగా అన్నపూర్ణ స్టూడియోస్ వారి చిత్రాలన్నింటిలో ఆయన రాశారు.
ముఖ్యంగా సుమంత్ ఆర్ట్స్ ఎంఎస్ రాజు గారు పాటలు, ఎంఎస్ రాజు గారి సినిమాలన్నింటిలోనూ సీతారామ శాస్త్రి గారు రాశారు. దర్శకులు చాలామంది ఆయన అభిమానులు ఉన్నారు. కృష్ణవంశీ ఆయన గురించి చాలా బాగా చెప్తారు. కృష్ణవంశీ కానీ, త్రివిక్రమ్ శ్రీనివాస్ కానీ, క్రిష్ కానీ, అలాగే విఎన్ ఆదిత్య కానీ, వీళ్ళందరూ కూడా సీతారామ శాస్త్రి గారు చాలా అభిమానులు. మనందరం చూసి ఈ మధ్య సీతారామ శాస్త్రి గారి గురించి చాలా యూట్యూబ్ సిరీస్ కూడా వచ్చాయి. ముఖ్యంగా గాయకుడు పార్థసారథి గారు ఆయన చాలా మందితో ఎపిసోడ్స్ లాగా చేశారు. అయినా కూడా సీతారామ శాస్త్రి గారి గురించి అందరికీ చెప్పాలనే ఉంటుంది, చెప్పుకోవాలనే ఉంటుంది. కాబట్టి నేనేదో నా ప్రయత్నం చేస్తున్నాను. మొదటగా ఆయన సిరివెన్నెల పాటల్లో మనం చూసినట్లయితే విధాత తలపున ప్రభవించినది అనాది జీవన వేదం. ఆ పాట చూడండి, సర్వదమన్ బెనర్జీ పక్కన సంయుక్త తను ఫ్లూట్ వాయిస్తూ ఆ పాట పాడతాడు. దూరంగా సుహాసిని వింటూ ఉంటుంది. ఆడియన్స్లో శుభలేఖ సుధాకర్ వెళ్ళుంటారు. ఈ పాట చిత్రీకరణ ఎంత బాగుంటుందో సాహిత్యం పక్కనే ఒకసారి చదివి వినిపిస్తాను. విధాత తలపున ప్రభవించినది అనాది జీవన వేదము, ప్రాణనాడులకు స్పందన నొసగిన ఆది ప్రణవనాదం, కనుల కొలనులో ప్రతిబింబించిన విశ్వరూప విన్యాసం, ఎద కనుమలలో ప్రతిధ్వనించిన విరించి విపంచి గానం. ఇది సాకిలాగా సాగుతుంది. తర్వాత సరసస్వర సురఝరీ గమనమై సామవేద సారమిది, నే పాడిన జీవన గీతం ఈ గీతం, విరించినై విరచించితిని ఈ కవనం, విపంచినై వినిపించితిని ఈ గీతం. ఇలా సాగేటువంటి పాట. ఇక్కడ చాలామంది కోట్ చేసేటువంటి సెంటెన్స్ ఇది. ప్రాగ్దిశ వీణియ పైన దినకర మయూఖ తంత్రుల పైన జాగృత విహంగ తటులే వినీల గగనపు వేదిక పైన. సూర్యోదయాన్ని గగనపు అంటే ఆకాశంలో ఎలా కనిపించిందో అద్భుతంగా వివరిస్తారు. చివరిగా మధ్యలో వస్తుంది నా ఉచ్ఛ్వాసం కవనం, నా నిశ్వాసం గమనం అని చెప్పి. ఇది ఇందులోనే ఆది భిక్షువునాడి వాడి నేటి కోరేది అనేటువంటి పాట కూడా ఉంది. ఇది అందరికీ ఇష్టమైన మొదటి పాటే, అందరినీ అద్భుతంగా ఆకర్షించిన పాట. అందరూ కూడా ఆ పాటనే కోరుకోవటం ఒక విచిత్రంగా నాకు అనిపిస్తుంది. తర్వాత పట్టుదల చిత్రంలో ఒక పాట ఉంది, మీకు గుర్తుండే ఉంటుంది. ఈ సినిమా 92లో వచ్చింది. జేసుదాస్ పాడారు, ఇళయరాజా సంగీతం సమకూర్చారు. సీతారామ శాస్త్రి గారి చాలా వీడియోల్లో ఆయన ఈ పాటని వివరించారు కూడా. లిరిక్ ఎంత బాగుంటుంది చూడండి. ఎప్పుడూ ఒప్పుకోవద్దు ఓటమి, ఎప్పుడూ వదులుకోవద్దురా ఓరిమి, విశ్రమించవద్దు ఏ క్షణం, విస్మరించవద్దు నిర్ణయం, అప్పుడే నీ జయం నిశ్చయమురా. ఇది పల్లవి. ఇక్కడి చరణం చూడండి. నొప్పి లేని నిమిషమేది జననమైన జీవితాన అడుగడుగున, నొప్పి లేని నిమిషమేది జననమైన జీవితాన అడుగడుగున, నీరసించి నిలిచిపోతే నిమిషమైన నీది కాదు, బ్రతుకంటే నిత్య ఘర్షణ, దేహముంది ప్రాణముంది నెత్తురుంది సత్తు ఉంది, ఇంతకంటే సైన్యముండునా అనేటువంటి ఆయన ఒక ఉద్వేగంతో పాడతారు సీతారామ శాస్త్రి గారు ఈ పాటని. ఈ పాట మనకి హీరో ఒక ట్రైనింగ్కి, ఒక మార్షల్ ఆర్ట్స్ అవన్నీ నేర్చుకునేటువంటి ట్రైనింగ్కి సిద్ధమైనట్టుగా మనకి కనిపిస్తుంది. ఇది జీవితాన్ని మార్చే పాట అని చెప్పి ఆయనే చెప్పారు. ఇదొక పాట. పట్టుదల సినిమాలో సుమన్ హీరో. తర్వాత ఆయన రాసి ఆయన ట్యూన్ చేసినటువంటి పాట చక్రం చిత్రంలో జగమంత కుటుంబం నాది. ఇది సంగీత దర్శకులు శ్రీ శ్రీ తెలుసు కదా, చక్రవర్తి గారి కుమారులు, తను పాడాడు. అంటే స్వరకల్పన మాత్రం అయిందే. జగమంత కుటుంబం నాది, ఏకాకి జీవితం నాది, సంసార సాగరం నాదే, సన్యాసం శూన్యం నాదే. ఆయన ఎంత బాగుంటుందండి. కవినై కవితనై భార్యనై భర్తనై మల్లెల దారులలో మంచు ఎడారులలో పన్నీటి జయ గీతాల కన్నీటి జలపాతాల నాలోనే సంగమిస్తూ నాతో నాతో నేనే రమిస్తూ, ఇలా జరుగుతూనే ఉంటుంది. తర్వాత ఒక చరణంలో ఎంత బాగుంటుంది చూడండి. మంటల మాటున వెన్నెల నేనే, వెన్నెల పూతల మంటను నేనే, రవినై శశినై దివమై నిశినై నాతో నేను సహగమిస్తూ నాతోనే రమిస్తూ అనేటువంటి ఈ పాట. కనరాన్ని కాలాన్ని ఇంద్రజాలాన్ని అని చెప్పి చాలా ఆధ్యాత్మిక, అంటే ఫిలాసఫీ, ఆధ్యాత్మికత కన్నా ఒక తాత్వికత ఉన్నటువంటి పాట చక్రం చిత్రంలోని ఈ పాట. ఈ పాట నిజంగా వింటుంటే చూస్తున్నా కూడా పిక్చరైజేషన్ కూడా బాగుంటుంది. దురదృష్టవశాత్తు చక్రం సినిమా ఆడకపోయినా ఈ పాట మాత్రం అందరికీ బాగా గుర్తుండిపోయింది. చాలామంది సింధూరం పాటని మళ్ళీ పేర్కొన్నారు ఇక చక్రం తర్వాత. ఇది కూడా కృష్ణవంశీ గారి చిత్రం, ఇళయరాజా సంగీత దర్శకత్వం, 1997లో వచ్చింది. చక్రం వచ్చేసి 2008లో వచ్చింది. పట్టుదల 1992లో వచ్చింది. సింధూరం పాట చాలా పెద్దదే కానీ జస్ట్ ఒక్క పల్లవి చెప్తాను. అర్ధ శతాబ్దపు అజ్ఞానాన్ని స్వతంత్రమందామా, స్వర్ణోత్సవాలు చేద్దామా, ఆత్మ వినాశపు అరాచకాన్ని స్వరాజ్యమందామా, దానికి సలాం చేద్దామా అని సాగేటువంటి పల్లవి. మధ్యలో ఒక చరణంలో ఈ వాక్యాలు నాకు చాలా ఆయన ఎంత పదునుగా రాశారో అనిపించింది. కులాల కోసం గుంపులు కడుతూ, మతాల కోసం మంటలు పెడుతూ, ఎక్కడి లేని తగువును చూపి తగుకులేస్తారే, జనాల తలలు తలర్పిస్తారే అని చెప్పి చాలా ఆవేశంగా సాగేటటువంటి పాట సింధూరం పాట.
తర్వాత జల్సాలో చెల్లోరే చెల్లోరే పాట మనందరికీ తెలుసు. త్రివిక్రమ శ్రీనివాస్ గారు ఈ పాట గురించి చెప్తూ చాలా పల్లవులు, చాలా చరణాలు రాశారు. ఒక 20 పల్లవులు చరణాలు రాశారు. అవన్నీ ఉంటే ఇంకా బాగుంటుందని చెప్పి కూడా అన్నారు. ఆయన ఎప్పుడో సందర్భంలో ఆయన రాసి వాడని పాటలన్నింటినీ కూడా ఒక సంకలనం చేస్తే తెస్తే బాగుంటుందని ఆలోచిస్తున్నారు. మరి ఇక్కడ ఈ చెల్లెరు చెల్లెరలో ఎక్కడ ఎలా ఉంటుంది చూడండి. నీ పయనం ఎక్కడికో నీకు తెలియాలిగా, ఏ సమరం ఎవ్వరితో తెలుసుకో ముందుగా, చంపనిదే బతకమని బతికేందుకు చంపమని, నమ్మించే అడవిని అడిగేం లాభం బతికే దారెటని అని చెప్పి ఇది పల్లవి. తర్వాత సంహారం సహజమని సహవాసం స్వప్నమని, తర్కించే తెలివికి తెలిసేనా తానే తన శత్రువని. ఒకసారి చూడండి, ఇది తర్కించే తెలివికి తెలిసేనా తానే తన శత్రువు అని. ఈయన ఎట్లా రాస్తారా ఇట్లాంటి భావాలు అని చెప్పి అనిపిస్తుంది. ధీరులకి దీనులకి అమ్మఒడి ఒక్కటే, వీరులకి చోరులకి కంటతడి ఒక్కటే, అప్పుడెప్పుడో ఆటవికం మరి ఇప్పుడో ఆధునికం, ఇక యుగాలుగా ఏ మృగాల కన్నా ఎక్కువ ఏం ఎదిగాం. ఇది చెప్తూ రాముడిలా ఎదగగలం, రాక్షసులను మించగలం, రకరకాల ముసుగులు వేస్తూ మరిచాం ఎప్పుడో సొంత ముఖం. I think మన అందరం కూడా మాస్కులు వేసి బతుకుతున్నాము అని చెప్పేటువంటి పాట. దేవిశ్రీ ప్రసాద్ అద్భుతమైనటువంటి మ్యూజిక్ ఇచ్చారు. ఇది చాలామంది యూత్ని ఆకట్టినటువంటి పాట. 97లో వచ్చినటువంటి చిత్రం శుభలగ్నం. 97లో వచ్చింది శుభలగ్నం చిత్రం. శుభలగ్నం దర్శకులు ఎస్వి కృష్ణారెడ్డి గారు. విచిత్రం ఏంటంటే ఆయనకి 11 నంది పురస్కారాలు లభించాయి వరుసగా, దాదాపు ప్రతి సంవత్సరం వచ్చేసి ఆయనకి. ఇది కూడా అలాంటి నంది పురస్కారం పొందినటువంటి పాట. చిలక ఏ తోడు లేక ఏటేపమ్మ ఒంటరి పయనం, తెలిసి అడిగేసినావే ఎడారంటి ఆశల వెనుక, మంగళసూత్రం అంగడి సరుక, లాభం ఎంతొచ్చేనమ్మా సౌభాగ్యం అమ్మేశాక. ఇది పల్లవితో సాగి ఒక చరణం చూడండి. అనురాగం కొనగలిగే ధనముందా ఈ లోకంలో, మమకారం విలువంతో మరిచావా సిరి మైకంలో, ఆనందం కొనలేని ధనరాశితో అనాథలా మిగిలావే అమావాస్యలో అని చెప్పి రచయిత చెప్తారు. తీరా నువ్వు కను తెరిచాక తీరం కనపడదే ఇంకా అని చెప్పి ఒక సత్యాన్ని చెప్తారు. అంటే సిరివెన్నెల గారి పాటలో ప్రత్యేకత నాకు అనిపించింది అంటే ఆయన మొత్తం ఒక కథ చెప్తారు. అంటే ఒక క్యారెక్టర్ని తన పాట ద్వారా సమరైజ్ చేస్తారు సిరివెన్నెల గారు అని నాకు అనిపించింది.
ఇంకోటి గాయం పాట బాగా పాపులర్ పాట, మీకు తెలుసు. అది బాలసుబ్రహ్మణ్యం గారు పాడినా ఆయన అభినయించారు. నిగ్గతీసి అడుగు సిగ్గులేని జనాన్ని, అగ్గితోటి కడుగు ఈ సమాజ జీవోత్సవాన్ని, మారదు లోకం మారదు కాలం, దేవుడు దిగిరాని ఎవరు ఏమైనా పోని అని చెప్పి పల్లవి. గాలివాటు గమనానికి కాలిబాట దేనికి, గొర్రెదాటు మందకు నీ జ్ఞానబోధ దేనికి, గాలివాటు గమనానికి కాలిబాట దేనికి, గొర్రెదాటు మందకు నీ జ్ఞానబోధ దేనికి, ఏ చరిత్ర నేర్చుకుంది పచ్చని పాఠం, ఏ క్షణాన మార్చుకుంది చిచ్చుల మార్గం, రామబాణం చూపిందా రామబాణం ఆపిందా రావణ కాష్టం, కృష్ణగీత ఆపిందా నిత్య కురుక్షేత్రం. ఇది ఈ పాట ఇలా ఆయన చాలా ఆవేశంగా ఆయన పాడినట్టుగానే సరిపోతుంది. బాలసుబ్రహ్మణ్యం అంటే ఆ ట్యూన్ కూడా మరి ఆయనదే అయిందేమో తెలియదు, కానీ బాలసుబ్రహ్మణ్యం గారు పాటకేను ఈయన ఎక్స్ప్రెషన్కి చాలా మ్యాచ్ అవుతుంది. చాలామంది కొత్త బంగారు లోకం పాటని ఎప్పుడు ప్రస్తావిస్తారు. ఇది 2008లో వచ్చినటువంటి సినిమా కొత్త బంగారు లోకం. నీ ప్రశ్నలు నీవే ఎవ్వరు బదులు ఇవ్వరుగా, నీ చిక్కులు నీవే ఎవ్వరు విడిపించరుగా, ఏ గాలో నిన్ను తరుముతూ ఉంటే అల్లరిగా, ఆ గాలో లేదో తెలియదంటే చెల్లదుగా, 10 నెలలు తనలో నేను మోసిన అమ్మైనా అప్పుడో ఇప్పుడో కననే కనను అంటుందా. తర్వాత చూడండి, అమ్మ నుంచి ప్రతి కుసుమం తనదే అనదే విరిసే కొమ్మైనా గుడికో జడకో సాగనంపక ఉంటుందా అని చెప్పి ఆ పోలిక అమ్మ నుంచి కొమ్మకు వచ్చేసారు ఆయన. బతుకంతా బడి చదువ అనుకుంటే అతి సులువ, పొరపడినా పడినా జాలి పడదే కాలం నీవంక, ఒక నిమిషం కూడా ఆగిపోదే నువ్వు వచ్చేదాకా. ఇలా ఇది కూడా చాలా తాత్వికంగా సాగేటువంటి పాట. పొరపాటున చేజారిన తరుణం తిరిగి వస్తుందా అని చెప్పి అడుగుతారు. ప్రతి పూటక పుటల తన పాఠం వివరిస్తుందా? ఇది ప్రశ్న జవాబులాగా, ప్రశ్నలే ఉంటాయి, జవాబులు కాదు, ప్రశ్నలే ఉన్నాయి ఇవన్నీ కూడా. ఇవి పాటల్లో ఇంకొక పాట సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు, ఈ పాట కూడా నంది అవార్డు పొందినటువంటిదే.
ఎక్కిళ్ళే పెట్టి ఏడుస్తుంటే కష్టం పోతుందా కదా మరెందుకు గోల. మహేష్ బాబు హీరో కదా, పిక్చరేషన్ ఉంటుంది. అడ్డాల శ్రీకాంత్ డైరెక్షను, మిక్కీ జే మేయర్ సంగీతం. దీనికి కొత్త బంగారు లోకం కూడా. అయ్యయ్యో పాపం అంటే ఏదో లాభం వస్తుందా, వృధా ప్రయాస పడాలా అని చెప్తూ, మరీ అంతగా మహాచింతగా మొహం ముడుచుకోకల. ఈయన టైప్ ఆఫ్ లిరిక్ ఇలా ఉంటుంది, కొంచెం వేటూరి గారికి భిన్నంగా. పనేం తోచగా పరేషానుగా గడబిడబడితే ఎలా, మతో ఎంతగా శృతి పెంచగా విచారాల విలవిల, ఇలా సాగుతూ ఎండలను దండిస్తామా, వానలను నిందిస్తామా, చలినేటో తరిమేస్తామా చీపొమ్మని, కస్సుమని కలహిస్తామా, ఉస్సురని విలపిస్తామా, రోజులతో రాజీ పడమా సర్లెమ్మని, సాటి మనుషులతో మాత్రం సాగనని ఎందుకు పంతం, పూటకొక పేజీ పడుతూ ఏం సాధిస్తామంటే ఏం చెబుతాం. ఇది ఎంత అని ఎక్కడెక్కడి నుంచి చూడండి, ఎండల దగ్గర నుంచి స్టార్ట్ చేసి చివరిగా మన దగ్గరికి వచ్చేప్పటికి అన్నీ బాగానే ఉంటాయి, మనం మాత్రం ఎందుకు ఇలా ఇలా కలిసి సాగలేము అని చెప్పి అంటారు. చెమటలేని చిందించాలా, శ్రమపడే పండించాలా, పెదవిపై చిగురించే చిరునవ్వులు. ఒక చిరునవ్వు నవ్వడానికి ఏమయ్యా నువ్వు అంత కష్టం పడాలా అని చెప్పి అంటారు ఆయన. కండలను కరిగించాలా, కొండలను కదిలించాలా, చచ్చి సాధించాలా సుఖశాంతులు. సుఖశాంతులు అంత అవసరమా వాటి కష్టపడటం అని చెప్పి చెప్తున్నారు. మనుషులు అనిపించే రుజువు, మమతలను పెంచే ఋతువు, మనసులను తెరిచే హితవు, వందేళ్ళైనా వాడని చిరునవ్వు, ఇవి కదా కావాల్సిందని చెప్పి ఆ పాటలో చెప్తారు సిరివెన్నెల సీతారామ శాస్త్రి గారు. ఇలా ఈయన పాటని ఇంకా కృష్ణం వందే జగద్గురంలో అటువంటి దశావతారాల పాట కానీ, సరదా పాటలు మనం తీసుకుంటే క్షణక్షణంలో కో అంటే కొండ మీది కోతి దొర్లుకుంటూ వస్తుందనేటువంటి పాట దాంట్లో చాలా ఉంటుంది. ప్రాసలు బ్రహ్మాండంగా ఉంటాయి. అలాగే మనీలో వారేవా ఏమి ఫేస్ కానీ, బిచ్చగత్తెకు చక్రవర్తికి మనీ మనీ అనేటువంటి పాట కానీ, ఇట్లా ఎన్నో పాటలు ఆయన ఉన్నాయి. సీతారామ శాస్త్రి గారి పాటలు ఇవన్నీ వింటే నిజంగా అనిపిస్తుంది మనసు చాలా. ఈ వీడియో చేస్తున్నప్పుడు ఆ పాటలన్నీ నేను చూసినప్పుడు ఒక తెలియని ఉత్సాహం వచ్చింది. అంటే ఎందుకు వచ్చింది ఉత్సాహం? బహుశా ఆయన పాటల సాహిత్యం ఇచ్చినటువంటి ఉత్సాహం, ఆయన కోరుకున్నది కూడా అదే. ఇది సీతారామ శాస్త్రి గారి 70వ జయంతి అంటే సప్తతి సందర్భంగా ఒకసారి వారిని తలుచుకుంటూ వారి పాటలను గుర్తు చేసుకుంటూ ఈ వీడియో రూపొందించాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, Radio Rambabu ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం.